శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. శ్రీ మాతంగి దేవ్యే నమో నమః. నేను మీ బొల్లాపరెడ్డి సురేష్ కుమార్ శర్మ. భగవద్బంధులందరికీ కూడా స్వాగతం. మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక పూజా కార్యక్రమంలో కానీ, మన యొక్క దైనందిన కార్యక్రమాల్లో కానీ విశేషమైనటువంటి ఫలితాల కోసం ఆ కార్యక్రమాలు విజయవంతం కావడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే కాలక్రమేణా జాతకరీత్యా కానీ, మనం తలపెట్టేటువంటి విద్యా సంబంధమైన కార్యక్రమాలు కానీ, ఉద్యోగ సంబంధమైన కార్యక్రమాలు కానీ అవి నెరవేరకపోవటం వల్ల మనకి మనసులో నిరాశ చెందుతుంది. అయితే ఇటువంటి వాటన్నిటికీ కూడా గ్రహస్థితి ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కాలం కలిసి రాకపోవడం అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ కాలం కలిసి రాకపోవటం అన్నటువంటి దాని గురించి మనం ఒక చిన్న పరిష్కారం చెప్పుకుందాం. మనకి కాలానికి అతీతుడిగా చెప్పబడినటువంటి పరమేశ్వరుడు, ఆయన యొక్క శక్తి అయినటువంటి కాలభైరవుడిని కనుక మనం ఆచరణ ఆరాధించినట్లయితే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా దానికి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి తీసుకుందాం. మనం ఏదైనా ఒక ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కానీ, లేదా గృహ సంబంధమైన వ్యవహారాలు కానీ, అలాగే ఏదైనాటువంటి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిహారాలకు కానీ చాలామంది ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా పాపం వారికి ఆ యొక్క ఫలితాలు సానుకూలంగా రావటం లేదు, అవి ప్రతికూలంగా వస్తున్నాయి. అటువంటి ప్రతికూలంగా వచ్చేటువంటి ఆ యొక్క కారణాలకు కాను మనం కనుక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా దానికి విశేషమైనటువంటి సత్ఫల సత్ఫలితాలు కలుగుతాయి. అది ఏ విధంగా అంటే, కాలభైరవుడిని ఆరాధించడము అంటే కాలాన్ని మనకి అనుకూలంగా మార్చేటువంటి శక్తి ఆ కాలభైరవుడికి మాత్రమే ఉన్నది. దీనికి విశేష తంత్రశాస్త్రంలో దీనికి విశేషమైనటువంటి ఫలితాలన్నీ ఉన్నాయి. అలాగే మనం దైనందిన కార్యక్రమాల్లో కూడా కాలభైరవుడిని అర్చించుకోవడంలో విశేషమైనటువంటి ఆరాధనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మనం చెప్పబడేటువంటి ఫలితం ఏమిటయ్యా అంటే, విధానం ఏమిటయ్యా అంటే, మనకి ఏదైనా ఒక కార్యక్రమం నిమిత్తము కూడా, ఉదాహరణకి ఒక ఉద్యోగ ప్రయత్నం కానీ, లేదా ఆర్థిక సంబంధమైనటువంటి ఫలితాలు కానీ మీరు సానుకూలంగా పొందాలి అనుకుంటే కనుక మీ యొక్క వయసు ఏమాత్రం ఉంటుంది. ఉదాహరణకి ఒక ముప్పై సంవత్సరాలు ఉన్నాయి అనుకోండి, ఆయన ఉద్యోగం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా చిన్న చిన్న ఉద్యోగాలే దొరుకుతున్నాయి, కానీ అతనికి సరితూగేటువంటి ఒక ఉద్యోగం కూడా రావటం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన తన ముప్పై సంవత్సరాలు, తనకి ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు అనుకోండి, తనకి కాలభైరవుడికి ఇష్టమైనటువంటి మాష చక్రాలు, వాటిని తెలుగులో మనం గారెలు అని చెప్తాం. కాలభైరవుడికి ఇష్టమైనటువంటి పదార్థాలు కూడా మినప్పప్పు, వాటితో గారెలు తయారు చేసి అతని సంవత్సరం ఎంతైతే ఉంటుందో, ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ముప్పై గారెలు, అలాగే ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇరవై ఏడు గారెలు తయారు చేసి కాలభైరవుడికి ప్రీతిపరమైనటువంటి రోజులు, సాధారణంగా అష్టమి తిథి చాలా విశేషమైనటువంటి పర్వదినం ఆయనకి.
కాలభైరవాష్టమి అని చెప్పి కూడా మనం అంటూ ఉంటాం. ప్రతి నెలలో కూడా రెండుసార్లు అష్టమి వస్తుంది. ఒకటి శుక్లాష్టమి, రెండు బహుళాష్టమి వస్తుంది. బహుళాష్టమి ఉన్నటువంటి పర్వదినాల్లో ఈ కాలభైరవుడిని ఉదయాన్నే మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ దేవాలయానికి వెళ్ళి మీరు తయారు చేసినటువంటి మీ వయసు ఎంత ఉంటుందో అన్ని గారెలు తయారు చేసి వాటిని ఒక మాలగా తయారు చేసి ఒక నల్లటి దారంలో కానీ లేదా ఒక పచ్చటి దారంలో కానీ ఆకుపచ్చని దారంలో కానీ దాంతో గారెలను తయారు చేసి ఆ కాలభైరవ స్వామి గుడికి వెళ్ళి ఆయనకి మాలగా వేసి అటువంటి ఒక అంటే అష్టమి రోజు కానీ లేదా ఆదివారం నాడు కానీ ఆదివారం నాడు కానీ లేదా అమావాస్య రోజు అయితే ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అమావాస్య రోజు కానీ ఈ యొక్క కాలభైరవుడికి ఆ గారెలను అవి తయారు చేసి వాటిని ఆయనకి విగ్రహానికి మెడలో వేసి అక్కడ ప్రసాదంగా మీరు తీసుకుని వచ్చేటప్పుడు ఒక రెండు గారెలు తెచ్చుకుంటే సరిపోతుంది. మిగతా గారెలు అక్కడే ఎవరికైనా ప్రసాదంగా పంచామని చెప్పండి. ఈ మాషచక్రాలు వేయటం వల్ల జాతకంలో ఉన్నటువంటి రాహుకేతు దోషులన్నీ కూడా పోతాయి. అలాగే శనిగ్రహం తాలూకా వచ్చేటువంటి ఏదైనా పరిహారం ఉంటే వీటి ద్వారా తొందరగా జరుగుతుంది. ఈ కాలభైరవుని అర్చించడం వల్ల మీకు వచ్చేటువంటి ఆ యొక్క ఉపయోగం ఏదైతే ఉంటుందో, అంటే మీకు వచ్చేటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి శీఘ్రంగా మీకు చేకూరుతాయి. అయితే ఒక్కసారి చేస్తే సరిపోదు, ప్రతి ఆదివారం నాడు ఈ కాలభైరవుడికి అర్చన చేయాలి. అదేవిధంగా ప్రతి అమావాస్యకి కూడా గ్రహ దోషాలు ఉన్నవారు, గ్రహ పరిహారాలు చేసుకోలేనటువంటి వాళ్ళు, అంటే ఈ రోజుల్లో ఒక మన గ్రహ పరిహారం చేసుకుందాం, ఒక నవగ్రహాలకు సంబంధించి ఒక పరిహారం చేసుకుందామంటే దానికి విపరీతమైనటువంటి ఖర్చు అవుతుంది, దాన్ని మనం భరించలేము. కాబట్టి అటువంటి వారు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని తద్వారా సత్వరమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎలా